అనే అంశం మీద ఈరోజు చార్ట్ అనేది చేయడం జరిగింది. అంటే బాల్యారంభ దశలో పిల్లల్లో ఏంటంటే వాళ్ళకి మేధాభివృద్ధి ఎంత శాతము పెరుగుతుంది అంటే వారికి 85% అనేది మెదడు అనేది బాగా ఎదుగుదల ఉందన్నమాట. సో కాబట్టి మనకు వచ్చే ప్రీ స్కూల్ పిల్లలు అంటే 3 నుంచి 6 ఇయర్స్ పిల్లలు కాబట్టి వాళ్ళకి ఫస్ట్ చూసినప్పుడు ఏ వస్తువు అయినా ఒక ఆకారం కానీ, ఒక వస్తువు కానీ, కూరగాయలు కానీ, పండ్లు కానీ ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు ముందుగా కళ్ళతో చూసినప్పుడు ఏంటంటే ఐడెంటిఫికేషన్ చేస్తారు. అంటే కూరగాయ ఒక టమాటా అనుకోండి, ఇది టమాటో. తర్వాత వచ్చేసి ఆ టమాటా ఏ రంగులో ఉంది, రెడ్ కలర్ ఉందా లేకపోతే ఇంకో కలర్ ఉందా అని చెప్పనేసి వాళ్ళు ఐడెంటిఫికేషన్ చేస్తారు. ఇంకోటి వచ్చేసి మామిడి పండు ఉంది, మామిడి పండు ఏ రంగులో ఉంది. ఇంకొకటి వాళ్ళు వాసన కూడా పసిగడతారన్నమాట. వాసన అనేది ఆ మామిడి పండు పండినప్పుడు ఆ స్మెల్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట. సో కాబట్టి వాళ్ళు రంగును చూస్తారు, రుచిని పసిగడతారు, తర్వాత ఆకారాన్ని గుర్తిస్తారు. తర్వాత వచ్చేసి ఏంటంటే ప్రతి దానికి కూడా ఎక్కువ వాళ్ళు చూసిన దానికి మెదడులో అనేది ఎక్కువగా ఇంపార్టెన్స్ ఉంటుంది అన్నమాట. ఒక కథ చెప్పినా కానీ వాళ్ళకి మనం ఏంటంటే నోటితో చెప్తే వాళ్ళకి అర్థం కాదు, కానీ అదే బొమ్మ రూపంలో చూపించామంటే ప్రతిదీ కూడా వాళ్ళు గుర్తించడం జరుగుతుంది. అయితే ఇక్కడ చూడండి, మేము కొన్ని ఆకారాలు వేయడం జరిగింది. ఆకు ఏ ఆకారం ఉంది, ఏ రంగు ఉంది. వంకాయ ఏ ఆకారం ఉంది, ఏ రంగు ఉంది. అలాగే గుమ్మడికాయ అంటే ఈ వంకాయ ఎంత సైజు ఉంది, గుమ్మడికాయ ఎంత సైజు ఉంటుంది. తర్వాత బెండకాయ ఏ ఆకారంలో ఉంది, ఎంత సైజు ఉంటుంది. తర్వాత వచ్చేసి మ్యాంగో, తర్వాత వచ్చేసి బనానా, స్టార్. ఇంకోటి వచ్చేసి సూర్యుడు. సూర్యుడు ఎక్కడ ఉంటారు అంటే వాడు పొద్దున్నే సూర్యుడిని చూపించి ఆకాశంలో ఉంటాడు మేడం అని చెప్తారు. ఒక బొమ్మ గీయమన్నా కూడా వాళ్ళు ఈ విధంగా గీయడానికి ట్రై చేస్తారు. చందమామ ఎప్పుడు వస్తాడు అంటే సాయంత్రం పూట వస్తాడు అనేది వాళ్ళకి స్టార్ అంటే ఎక్కడ ఉంటది, ఆకాశంలో ఉంటది. ఇలా అనేది వాళ్ళకి ఒక యాపిల్ తిన్నప్పుడు, ఒక మామిడి పండు తిన్నప్పుడు రుచి చూస్తారు. సో కాబట్టి వాళ్ళకి గుర్తించడం అనేది ముందుగా మేధాభివృద్ధిలోది స్టార్టింగ్ అవుతుంది. చూడడం ద్వారా ఎక్కువగా వాళ్ళ అభివృద్ధి జరుగుతుంది అన్నమాట. సో కాబట్టి ఇది మా చార్ట్.